Warangal రాజకీయం హీటెక్కిస్తోంది. పల్లా వర్సెస్ కడియం మధ్య తీవ్ర మాటల యుద్ధం కొనసాగుతోంది. palla rajeshwar reddy చేసిన వ్యాఖ్యలకు ఎమ్మెల్యే kadiyam srihari కౌంటర్ ఇచ్చారు. palla rajeshwar reddy ఒళ్ళు దగ్గర పెట్టుకో, మాటల్లో అహంకారం బలుపు తగ్గించుకో అంటూ ధ్వజమెత్తారు. కేసీఆర్ వెంట ఉండి బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించావు, అధికారాన్ని కేసీఆర్ను అడ్డుపెట్టుకుని ఆస్తులు సంపాదించుకున్నావని మండిపడ్డారు. అవినీతి అక్రమాలతో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ వ్యక్తివి నువ్వు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాజయ్య ఎక్స్ఎమ్మెల్యే గారు చౌక వారు విమర్శలు చేస్తున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. palla rajeshwar reddy గారు నిన్న జనగామలో మాట్లాడుతూ ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఎనిమిది పైసలు కూడా చేయలేదు అని ఒక మాట మాట్లాడారు. ఆ మాటలో ఆయన అహంకారం, ఆయన బలుపు స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో కేసీఆర్ వెంట ఇరవై నాలుగు గంటలు ఉండి బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించిన వ్యక్తి, అధికారాన్ని కేసీఆర్ని అడ్డం పెట్టుకొని ఆస్తులను కూడగట్టుకున్న వ్యక్తి, ఒక యూనివర్సిటీని, ఒక మెడికల్ కాలేజీను అక్రమంగా ఆక్రమించుకున్న భూమి రెగ్యులరైజేషన్, మన ఊరు మన బడిలో కాంట్రాక్టును తీసుకొని వాళ్ళ తమ్ముడి పేరు మీద కాంట్రాక్ట్ తీసుకొని వందల కోట్లు దుర్వినియోగం చేసుకుని అనేక రకాలైన అవినీతి అక్రమాలకు పాల్పడి అధికారాన్ని వాడుకొని కోట్ల ఆస్తులు కూడబెట్టిన palla rajeshwar reddy గారికి నా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. నీ స్థాయి అది కాదు. రాజయ్య ఎక్స్ఎమ్మెల్యే గారు.
వరంగల్ రాజకీయం హీటెక్కిస్తోంది. పల్లా వర్సెస్ కడియం మధ్య తీవ్ర మాటల యుద్ధం కొనసాగుతోంది. palla rajeshwar reddy చేసిన వ్యాఖ్యలకు ఎమ్మెల్యే kadiyam srihari కౌంటర్ ఇచ్చారు. palla rajeshwar reddy ఒళ్ళు దగ్గర పెట్టుకో, మాటల్లో అహంకారం బలుపు తగ్గించుకో అంటూ ధ్వజమెత్తారు. కేసీఆర్ వెంట ఉండి బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించావు, అధికారాన్ని కేసీఆర్ను అడ్డుపెట్టుకుని ఆస్తులు సంపాదించుకున్నావని మండిపడ్డారు. అవినీతి అక్రమాలతో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ వ్యక్తివి నువ్వు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, పల్లా వర్సెస్ కడియం మాటల యుద్ధానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
రటిక, palla rajeshwar reddy versus Kadiyam మాటల యుద్ధానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. Prashanth.
ఎస్ మురళి, జనగామ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు అధికార ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. జనగామ జిల్లాలో ఉన్నటువంటి Jangaon M L A Palla Rajeshwar Reddy, station Ghanpur M L A Kadiyam Srihari ఒకరిపై ఒకరు సంచలన వ్యాఖ్యలు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉన్నది. దాంట్లో ముఖ్యంగా నిన్న ఏదైతే ఎమ్మెల్యే palla rajeshwar reddy అధికార పార్టీ ఎమ్మెల్యేగా చలమణవుతున్నాడు అంటూ కడియం శ్రీహరిపై ఆ అవాకులు చెవాకులు పేలాడంటూ ఈ రోజు అటువంటి చౌకబారు విమర్శలు మానుకోవాలంటూ ఈ రోజు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఎద్దేవా చేశాడు. palla rajeshwar reddy ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాటల్లో పెట్టుకొని మాట్లాడాలి, మాటల్లో అహంకారము బలుపు తగ్గించుకోవాలి, ఇలానే మాట్లాడి ఇలాంటి బలుపుతోటే కేసీఆర్ వెంట ఉండి బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించావంటూ కూడా అధికారాన్ని కేసీఆర్ ను అడ్డం పెట్టుకుని ఆస్తులు సంపాదించుకున్నావు, అవినీతి అక్రమాలతో దుర్వినియోగ పాల్పడ్డ వ్యక్తివి నువ్వు, నువ్వు నా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు, మొన్నటి ఎన్నికల్లో ఎలా గెలిచావో అందరికీ తెలుసు, నీలాంటి విధుల వల్లే కేసీఆర్ పరిపాలనను పక్కదారి పట్టించాడంటూ కూడా కేసీఆర్ కర్రు కాల్చి వార్త పెట్టినట్లు ఆ చెప్పాడు. కేసీఆర్ వెంట బొచ్చు కుక్కలాగా తిరిగి ఆస్తులు కూడా పెట్టుకున్నావంటూ అలాంటి ఆలోచన నాకు లేదు, స్టేషన్ ఘన్పూర్లో కానీ ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో నా రాజకీయ జీవితం పైన చర్చకు ఎక్కడికైనా సిద్ధం అంటూ కూడా పలు సంచలన వ్యాఖ్యలు చేశాడు కడియం శ్రీహరి. అయితే నిన్న అటు జనగామ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే palla rajeshwar reddy ఇటు అధికార పార్టీపై, అదేవిధంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై అధికార దుర్వినియోగం అంటూ ఆ పూటకో పార్టీ మారుతున్నాడు అంటూ కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దానికి కౌంటర్ గా ఈ రోజు కడియం శ్రీహరి తన అనుభవపూర్వకంగా మరిన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు. Murali.
Right, thanks for updates Prashanth.